Hi friends, welcome to Kanchi Vaidehi. ఈరోజు మనం చూసే షార్ట్ వీడియో వచ్చేసి డ్రెస్సెస్ టాప్స్లో ఆఫర్ ఎలా ఉందని చూపిస్తున్నాను. ఈరోజు చూసే ఈ డ్రెస్సెస్ వచ్చి ఓన్లీ సెవెన్ నైంటీ నైన్కి మనకి డెమో పీసెస్ ఉన్నారు. ఒకసారి డెమోలో వచ్చి మనకి white and pink colour combination వస్తుంది. డ్రెస్ అయితే చాలా బాగుంది. మనకి సెవెన్ నైంటీ నైన్ ఓన్లీ అనమాట. ఈ డ్రెస్సెస్ అన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ ఆఫర్ ఉంది. సింగిల్ అయినా తీసుకోవచ్చు. Only seven ninety nine. White ankle length pant వస్తుంది వీటికి. అవుట్ఫిట్ అయితే చాలా బాగుంటుంది, మొత్తం సెట్ వైజ్. నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ వచ్చేసి మనకి ఓన్లీ టాప్స్ వచ్చి థౌజండ్కి త్రీ వచ్చి పెట్టాను. హోల్సేల్గా ఎవరైనా తీసుకోవాలన్నా కూడా పెట్టేస్తాను. ఇవన్నీ న్యూ స్టాక్. ఎలా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది మాత్రం చూపిస్తాను ఒకటి. వీటన్నీ కూడా మనకి థౌజండ్కి three piece L to double X L size అయితే దొరుకుతుందండి. ఇది యాక్చువల్గా three four triple X double X L size. Fabric వచ్చి మనకి కొద్దిగా కాటన్ బేస్, వర్తబుల్ క్లాత్ అనమాట. థౌజండ్కి త్రీ చాలా బాగుంది ఐటమ్. విత్ హ్యాండ్ స్లీవ్స్ వచ్చి మనకి ఇలా ఉంటుంది. ఓన్లీ థౌజండ్ త్రీ అంటే చాలా తక్కువ కాస్ట్. ఆలోచించుకోండి, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. హోల్సేల్గా కావాలన్నా కూడా మనం వేస్తాం అనమాట. ఈ డ్రెస్సులన్నీ ఈ విధంగా ఉంటాయి. అంటే టాప్స్ ఇవి ఓన్లీ థౌజండ్కి త్రీ ఉంటుంది. ఆ సెవెన్ నైంటీ నైన్కి డ్రెస్సెస్ ఉంటుంది. వైట్ బేస్ కావాలంటే థౌజండ్కి ఫోర్ ఇచ్చారు. ఇవి కూడా చాలా బాగుంది. థౌజండ్కి ఫోర్ పీస్. ఇవైతే only for one fifty rupees tops, cuts type, L to double X size availability. Sale చేసుకోవాలనుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఐటమ్ అయితే సూపర్ ఉందన్నమాట. ఇది ఇవి కూడా వచ్చి థౌజండ్కి ఫోర్ పీసెస్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకు థౌజండ్కి త్రీ. సూపర్ ఉందన్నమాట ఐటమ్. కలర్ చార్ట్ కూడా మనకు చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా థౌజండ్కి త్రీ పీస్ వస్తుంది అనమాట. కాటన్ బేస్ వస్తుంది. ఈ ఇక్కత్తు పోచంపల్లి స్టైల్ ఉందన్నమాట. ఐటమ్ అయితే ఎంత బాగుంది, సూపర్ ఉందన్నమాట. ఎవరైనా కావాలంటే వెంటనే రెస్పాన్స్ అయిపోండి, ఎందుకంటే L to double X size ఉంది. వీటిలో త్రిబుల్ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ కూడా దొరుకుతుంది అనమాట. ఇవన్నీ కూడా ఆఫర్ సెక్షన్లోనే మనకి హోల్సేల్ ప్రైస్ వస్తుంది. ఇవి కూడా ఎవరైనా సేల్ కావాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఈ సెట్ కూడా మనకి చాలా బాగుంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కి వర్తబుల్ క్లాత్ ఇస్తారు అనమాట. అంటే అటు ఇటు ఏముండదు. ఈ టైప్ డిఫరెంట్ ఐటమ్స్ కావాలనుకుంటే ఇవి వచ్చి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీకి మనకి ఈ సెట్ కార్డ్ సెట్స్ వస్తాయి అనమాట. అన్నీ కూడా చాలా బాగుంటాయి. రేట్ అయితే చాలా రీజనబుల్. త్రీ పీస్ సెట్ మనకి సెవెన్ నైంటీ నుంచి ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. వీటిలో అన్ని ఆఫర్స్ ఉంటాయి అనమాట. ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజు అయితే స్పెషల్ ఆఫర్ న్యూ స్టార్ట్ అనమాట. ఎవరైనా ఉంటే వెంటనే వచ్చి తీసుకోండి. Thank you.